హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజైతే నేను సింపుల్గా payasam రెడీ చేయడం ఎలాగో చూపించాలనుకుంటున్నాను. payasam తొందరగా టిక్కుగా ముద్దగా అవ్వకుండా ఎక్కువసేపు లూజ్గా ఉండేలాగా ఎలాగో చూద్దాం. payasam కూడా లూజ్గా పల్చగా ఉంటే పిల్లలు ఇష్టంగా తింటారండి, తాగడానికి బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ అయితే నేను సగ్గుబియ్యం తీసుకున్నాను. అవి కూడా నైలాన్ సగ్గుబియ్యం చిన్నవి. వాటికి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వాటర్ తీసుకొని పక్కన మరిగించాలి. సగ్గుబియ్యం మరిగేలోగా ఇంకో వైపు అయితే పాయసానికి సంబంధించి మనం సేమియా పుల్లలను కొంచెం ఫ్రై చేసుకుందాం గీలో. ప్యాన్లో ఒక టూ స్పూన్స్ గీ వేసుకొని నేను హాఫ్ కేజీ సేమియా పుల్లలను వేసుకుంటున్నాను. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది, మంచిగా కలర్ఫుల్గా ఉంటుంది payasam కూడా. సో నేను పాలను అయితే వేడి చేసుకుంటాను. నేను ఎప్పుడూ రెండు సపరేట్ సపరేట్గా చేస్తానండి, అప్పుడే మనకు payasam టిక్కగా అవ్వకుండా ఉంటుంది. నేను వన్ లీటర్ మిల్క్ అయితే తీసుకున్నాను, అది కూడా క్రీమ్ మిల్క్. సో అదైతే ఒకవైపు పెట్టేశాను కదా. ఇప్పుడు మనకి సగ్గుబియ్యం మరిగిపోయాయి. మనం సగ్గుబియ్యం ఉడికిందా లేదా అని చెక్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా పుల్లలన్నీ ఇందులోని వేసుకొని కొంచెం కుక్ చేసుకోవాలి. యాక్చువల్గా ఈ video అనేది మేము పూజకి వెళ్ళామని చెప్పాను కదా ఇదివరకు పెట్టిన వీడియోలో, అప్పుడు చేశాను. కానీ నా హెల్త్ బాగోకపోవడం వల్ల పెట్టడం కుదరలేదు. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత చూడండి, మనకి సేమియా పుల్లలు అనేవి ఉడికిపోయాయి.
సో
ఇప్పుడైతే మనం ఇందులో షుగర్ యాడ్ చేసుకుందాం. నేను హాఫ్ కేజీ సేమియా పుల్లలకి కేజీ షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను.
షుగర్
షుగర్ అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. అది వేసిన వెంటనే కొంచెం లూజ్ అవుతుంది కూడా మనకి.
నెక్స్ట్
నేను ఆల్రెడీ మిక్సీ పట్టుకొని ఉంచుకున్న ఇలాచీ పౌడర్ని కూడా ఒక టూ స్పూన్స్ వరకు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే మనకి ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం మిల్క్ యాడ్ చేసుకుందాం. కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి.
సో
ఈ video మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి.
మీరు
నాకు సపోర్ట్ చేయడం వల్ల ఇంకా మంచి వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ నాలో కలుగుతుంది. Thank you for watching. చూస్తున్నారు కదా, మన tasty payasam రెడీ అయిపోయింది. మీకు కూడా ఇలా చేసుకోవాలి అని అనిపించిన, మీకు తినాలని అనిపించిన ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో ఇప్పుడు మనకు payasam రెడీ అయిపోయింది కాబట్టి దీనిపైన కొంచెం లైట్గా గార్నిష్ చేయడానికి డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేస్తున్నాను.
ప్యాన్
పెట్టుకొని కొంచెం గీ వేసుకొని ఆల్మండ్స్, కాజు, కిస్మిస్ అయితే ఫ్రై చేసి మనం పాయసంలో యాడ్ చేసుకుందాం. సో మన payasam అయితే రెడీ అయిపోయినట్టే. ఇది మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడం మర్చిపోకండి. అంతవరకు బాయ్ బాయ్. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాము.
బాయ్ అండి.
నాకు పూజకు టైం అయింది, వెళ్ళాలి.